నిన్న ఎలా అనిపించింది ఎగ్స్ టాస్క్?
అందుకనే బయటపడ్డాయని నేను ఎత్తుకొచ్చుకుని ఉడకబెట్టి మన వాళ్ళకి తెచ్చిన మీడియా వాళ్ళకి ఇద్దామని.
ఎవరు బాగా ఆడారు అనిపించింది నిన్న?
నీళ్ళు కావాలి మళ్ళా తింటే. అర్రే సోనియా అయితే సోనియా కాదు, యష్మి.
చెప్పండి, ఎవరు బాగా ఆడారు నిన్న?
యష్మి చాలా కష్టపడ్డది అనిపించింది, పాపం ఏడుస్తుంది, బాధపడుతుంది. కానీ మొదలతోటి కూడా కిర్రాక్ ఫైట్ చేసింది, మంచిగా టైట్ గా వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవడానికి ప్రయత్నించింది. ఎందుకంటే వాళ్ళ గుడ్లను ఎతకపోతున్నారు వేరే టీం వాళ్ళు. సో పృథ్వీ తోటి కానీ nikhil తోటి కానీ అందరితోటి టఫ్ ఫైట్ ఇచ్చింది. యష్మి అయితే ఎలిమినేషన్ లో నెంబర్ 1 లో ఉంది కాబట్టి వెళ్ళిపోవద్దని కోరుకుంటున్నాను నేనైతే. యష్మి కిర్రాక్ సీత కూడా బాగా ఆడింది, ప్రేరణ కూడా బాగా ఆడింది.
విష్ణుప్రియ?
విష్ణుప్రియ ఆడినా కానీ కొంచెం కన్నింగ్ కనపడుతున్నది. అంత వాళ్ళు బాగా గెలిచిరని చెప్పేసి సంబరపడింది హాహా అని. పక్కన nikhil వాళ్ళు అట్లా అనొద్దు, మనం గెలిచినాం గుడ్ అని అంటే మెచ్చుకోండి, కానీ ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగా మళ్ళీ ఏమైంది ఏమైంది నేను వినలేదు అని అంటుంది. మళ్ళీ అంత కన్నింగ్ ఎందుకు కాక అట్లా ఆడొద్దు, మంచిగా ఆడండి, గెలవండి. బాంబు బాంబు అనుష్క అనుకుంటుంది అంటే బాహుబలి తర్వాత బాహుబలి అనుకుంటుంది, ఎందుకంటే లేడీస్ లో అందరిలో ఆమె గట్టి ఫిట్ గా ఉంది అనుకుంటుంది, బాడీ కూడా పర్సనాలిటీ ఉంది. కానీ ఎవరు డాన్సర్ నైనిక పొట్టిగా ఉన్నా చాలా గట్టిది పాప, మంచిగా ఆడాలి, ఉండాలని ఫైనల్ దాకా ఉండాలని, ఫైనల్ అంటే టాప్ 3 వరకు అయినా ఉండాలని కోరుకుంటున్నాను ఆయన.
నైనిక ఏమైనా కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుందా? నైనిక గేమ్ కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుందా తన కానీ గేమ్?
అవును, ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ మంచిగా అనిపిస్తుంది, కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది ఈ మధ్య.
ఎందుకు ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా, లేకపోతే గేమే డల్ గా ఆడుతుంది అంటారా?
ఏమైనా ఏ చెప్పేసి ఉంటుంది bigg Boss కొంచెం లిమిట్ లో ఉంటున్నామా, మళ్ళీ వారం మీరు లేపుదాం. ఫస్ట్ వీక్ లో వేరే వాళ్ళకి ఎవరు రాలే, మీకు పేరు వచ్చింది. సో సెకండ్ వీక్ లో ఇంకో థర్డ్ వీక్ లో ఒక్కొక్కరిని టాప్ లోకి లేపుతుండో కంట్రోల్ పెడుతుండో అర్థం కావట్లేదు. నెక్స్ట్ నబీల్ అఫ్రీదిని కూడా చాలా కంట్రోల్ పెడుతుంది, ఎందుకంటే అబ్బాయి వీడియోలు చాలా చూసినాను నేను, చాలా బాగా అనిపించింది. లాంగ్వేజ్ కానీ వర్డ్స్ కానీ మస్తు వాడేటాడు. కొన్ని మంచి మంచి వీడియోలు చూసినా అందులో ఉన్న ఫైర్ చూపించాడు అక్కడక్కడ అనుస్తున్నా. కావాలంటే నేను కూడా మోర్ నాయిస్ చేస్తా అని చెప్పేసి గట్టిగా అరిచింటాడు. ఆ రోజు అటువంటి ఆట కావాలి నబీల్ నుంచి మాకు.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
మణికంఠ ఏడుసుడే ఏడుసుడే ఏడే బాబు ఏమి ఏడుసు రాబాయ్, ఇటు వచ్చి తీసుకో, ఇటు వచ్చి తీసుకోరా, మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు.
మళ్ళీ స్టార్ట్ చేశారంటారా? మళ్ళీ స్టార్ట్ చేశారంటారా ఏడుపు? అసలు గేమ్ టాస్క్ ఏమైనా కనిపిస్తుందా? గేమ్స్ ఏమైనా ఆడినవి?
అసలు ఏమో చీప్ మాట వింటలేడుగా. నువ్వు చీపు, నువ్వు చెప్పినా నువ్వు తప్పు చేస్తున్నావు, చీప్ని ఎదిరిస్తున్నాడు. చీప్ మాట వినాలి ఎంతవరకు. నువ్వు పర్సనల్గా నీకేమైనా ఇస్తే స్పెషల్ టాస్క్ ఇస్తే నువ్వు వాడు, నువ్వు గెలువు, సింగిల్ సింగిల్ ఇస్తే. సో టీంలో ఒక లీడర్ ఉన్నప్పుడు లీడర్ మాట ఖచ్చితంగా వినాలి. సో లీడర్ చూడు సైలెంట్ గా కూర్చున్నాడు అని చెప్పినట్టు వినండి. గెలుస్తారా లేదా అని కాదు, ఎదుటి వాడు ఎలా ఆడుతున్నాడు, ఎదురు టీం ఎలా ఆడుతుంది, వాళ్ళకి పోటీ ఇచ్చినట్టు ఉండాలి. కానీ ఎప్పుడు కానీ కించపరిచే విధంగా కానీ కన్నింగ్ గేమ్స్ కానీ సెంటిమెంట్ గేమ్స్ కానీ సింపతితో ఉండే గేమ్స్ ఆడడానికి మాత్రం ప్రయత్నించొద్దని చెప్తున్నాను ఇదే.
అబ్బాయి ఇప్పుడు చీఫ్ అయినప్పుడు చాలా స్ట్రాంగ్ అనిపించారు కదా, ఇప్పుడు అంత స్ట్రాంగ్ గా గేమ్ ఆడుతున్నారా?
సో ఆయన పద్ధతిగా పోతున్నాడు, నేను తప్పు చేయొద్దు, మాకు ఏది రూల్స్ ఇచ్చో అదే రూల్స్ పాటించాలి, ఈ టైప్లో పోతున్నాడు ఆయన. సో టాప్లోకి వచ్చే ఛాన్సెస్ అవుతున్నాయి అట్లా ఆడితే. కన్నింగ్ గేమ్స్ ఆడితే మాత్రం ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
ఓకే.